ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా, Hyderabad Disaster Response and Assets Monitoring and Protection అనధికార నిర్మాణాలు కూల్చివేతలను ఆపేది లేదని, కుంటలు, చెరువులు, సరస్సులు, నాలాలు పర్యావరణ పునరుద్ధరణ కోసమే హైడ్రాను ఏర్పాటు చేశామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఒకప్పుడు లేక్ సిటీగా పిలిచే hyderabad మహానగరం ఇప్పుడు ఫ్లడ్ సిటీగా మారిందని ముఖ్యమంత్రి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో దశాబ్దాల పాలనే ఇందుకు కారణమని, అందుకు హైడ్రాకు ఎలాంటి రాజకీయ కోణం లేదని, కొందరు స్వార్థ రాజకీయాలు చేసి పేదలను రెచ్చగొట్టడం ద్వారా హైడ్రా లక్ష్యాన్ని పలుచన చేసేందుకు పలువురు అక్రమార్కులు ప్రయత్నిస్తున్నారని అన్నారు. hyderabad భవిష్యత్తుకు హైడ్రాను గ్యారంటీగా నేను మీకు హామీ ఇస్తున్నానని, ప్రజలు తమ వంతు సహకారం ప్రభుత్వానికి అందించాలని ముఖ్యమంత్రి కోరారు.
వెనుక రాజకీయ కోణం లేదు, స్వార్థం లేదు. అదొక పవిత్ర కార్యం, ప్రకృతిని కాపాడుకునే యజ్ఞం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. కొందరు భూ మాఫియా వాళ్ళు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చే ప్రయత్నంలో ఉన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదు. hyderabad భవిష్యత్తుకు హైడ్రా గ్యారంటీ ఇస్తుంది. ఇది నా భరోసా. ప్రజలను సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా, Hyderabad Disaster Response and Assets Monitoring and Protection అనధికార నిర్మాణాలు కూల్చివేతలను ఆపేది లేదని, కుంటలు, చెరువులు, సరస్సులు, నాలాలు పర్యావరణ పునరుద్ధరణ కోసమే హైడ్రాను ఏర్పాటు చేశామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఒకప్పుడు లేక్ సిటీగా పిలిచే hyderabad మహానగరం ఇప్పుడు ఫ్లడ్ సిటీగా మారిందని ముఖ్యమంత్రి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో దశాబ్దాల పాలనే ఇందుకు కారణమని, అందుకు హైడ్రాకు ఎలాంటి రాజకీయ కోణం లేదని, కొందరు స్వార్థ రాజకీయాలు చేసి పేదలను రెచ్చగొట్టడం ద్వారా హైడ్రా లక్ష్యాన్ని పలుచన చేసేందుకు పలువురు అక్రమార్కులు ప్రయత్నిస్తున్నారని అన్నారు. hyderabad భవిష్యత్తుకు హైడ్రాను గ్యారంటీగా నేను మీకు హామీ ఇస్తున్నానని, ప్రజలు తమ వంతు సహకారం ప్రభుత్వానికి అందించాలని ముఖ్యమంత్రి కోరారు.
వెనుక రాజకీయ కోణం లేదు, స్వార్థం లేదు. అదొక పవిత్ర కార్యం, ప్రకృతిని కాపాడుకునే యజ్ఞం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. కొందరు భూ మాఫియా వాళ్ళు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చే ప్రయత్నంలో ఉన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదు. hyderabad భవిష్యత్తుకు హైడ్రా గ్యారంటీ ఇస్తుంది. ఇది నా భరోసా. ప్రజలను సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.